సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వారు మాట్లాడుతూ ప్రభుత్వ హామీ ప్రకారం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వెంటనే అమలు చేయాలని జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్ డిమాండ్ చేశారు. భూమి లేని ప్రతి వ్యవసాయ కూలికి సంవత్సరానికి 12,000 రూపాయలు ఇవ్వాలన్న వాగ్దానం నిలబెట్టుకోవాలని, షరతులు లేకుండా అందరికీ లబ్ధి చేకూర్చాలని కోరారు. లేకపోతే తీవ్ర ఆందోళన చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
ప్రభుత్వం వెంటనే భరోసా, 12,000 భరోసా వెంటనే
ఇందిరమ్మ ఆత్మీయ భరోసా 12,000 వెంటనే ఇందిరమ్మ.
ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు 6 గ్యారంటీలు 420 హామీలతో ప్రజల ముందుకు వచ్చింది. ముఖ్యంగా వ్యవసాయ కూలీలకు, కార్మికులకు 12,000 ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తానని అన్నది. నిజంగా అది సంతోషించదగ్గ విషయం. కార్మికులు, కూలీలు దాన్ని స్వాగతించిర్రు. గంపగుత్తగా కాంగ్రెస్ ఓట్లు వేసిర్రు. 100 రోజుల్లో అమలు చేస్తానన్నటువంటి హామీ 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటి వరకు అమలు చేయకపోవడం సిగ్గుచేటు అనే విషయాన్ని వ్యవసాయ కార్మిక సంఘంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. వెంటనే కార్మికులకు నువ్వేదైతే ఎలక్షన్కు ముందు 60 లక్షల మంది కార్మికులు ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా అని లెక్క తీసినావో ఆ లెక్క ప్రకారం 60 లక్షల మందికి ఆత్మీయ భరోసా కల్పించాలని, దీన్ని వెంటనే అమలు చేయాలని మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. దీనికి సంబంధించి ఏదైతే 3 ఎకరాల లోపు ఈ ఆత్మీయ భరోసాకు అర్హులుగా గుర్తించాలా, ఉపాధి హామీ పనికి తప్పనిసరిగా పోవాలన్నటువంటి నిబంధనను తొలగించాలని ఈ సందర్భంగా మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. దీన్ని వెంటనే 60 లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కూలీలందరికీ 12,000 జీవనభృతి వెంటనే అమలు చేయాలంటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.